హలో ఫ్రెండ్స్, నమస్తే. స్మార్ట్ ఫోన్ వాడేటప్పుడు మన కళ్ళకి ఎంత దూరంలో ఉంచాలో తెలుసా? ఈ రోజుల్లో చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు చాలామంది స్మార్ట్ ఫోన్లు వాడుతున్నారు. అయితే ఎక్కువసేపు మొబైల్ వాడితే కళ్ళకు హాని జరగవచ్చని నిపుణులు హెచ్చరిస్తున్నారు. చిన్న వయసులోనే ఫోన్లకు అతుక్కుపోతే మయోపియా అంటే సైట్ రావచ్చు. దీంతో దూరపు వస్తువులు అస్పష్టంగా కనిపిస్తాయి. పెద్దవారికి కూడా కంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అందుకే స్మార్ట్ ఫోన్ వాడకాన్ని తగ్గించాలి. అలాగే కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి. మొబైల్ స్క్రీన్లు మన కళ్ళకు మరీ దగ్గరగా ఉండకూడదు. ఫోన్లను కాస్త దూరంలో ఉంచి వాడాలని, అప్పుడే కళ్ళపై ప్రభావం పడదని చెప్పారు. UP Kannauj city government medical కాలేజీలో department head ophthalmologist doctor Alok Ranjan తాజాగా ఆయన మాట్లాడుతూ స్మార్ట్ ఫోన్లు వాడేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో వివరించారు. స్మార్ట్ ఫోన్లను ఎక్కువగా వాడితే కళ్ళపై ఎఫెక్ట్ పడుతుందని తెలిసినా చాలామంది పట్టించుకోరు. కొందరు వరుస కొన్ని గంటల పాటు బ్రౌజింగ్ చేస్తారు, గేమ్స్ ఆడతారు లేదా మూవీస్ చూస్తారు. దీంతో కళ్ళు రెటీనా దెబ్బతినవచ్చు. మొబైల్ ఫోన్ నుంచి వెలువడే కాంతిని కార్నియా, లెన్స్ ఫిల్టర్ చేయలేవు. కార్నియా, లెన్స్ అనేవి సహజమైన ఫిల్టర్లుగా పనిచేస్తాయి. ఇవి హానికరమైన కాంతి కిరణాలను కళ్ళల్లో వెళ్లకుండా బ్లాక్ చేస్తాయి. అయితే మొబైల్ నుంచి వెలువడే బ్లూ లైట్ మాత్రం వీటి నుంచి ఈజీగా పాస్ అవుతుంది. అందుకే కళ్ళ అలసట, దురద, పొడిబారడం, దృష్టి మసకబారడం, తలనొప్పి వంటి అనేక సమస్యలు రావచ్చు. స్మార్ట్ ఫోన్లు ఎంత దూరంలో ఉంచాలి? చాలామంది స్మార్ట్ ఫోన్లు తమ కళ్ళకు సుమారు 8 అంగుళాల దూరంలో ఉంచుకుంటారని నిపుణులు చెబుతున్నారు. అయితే కళ్ళను రక్షించుకోవాలంటే ఇంతకంటే ఎక్కువ దూరంలో ఉంచాలి. మొబైల్ ఫోన్ ముఖం కళ్ళ నుంచి కనీసం 12 అంగుళాలు లేదా 30 సెంటీమీటర్ల దూరంలో ఉంచాలని నిపుణులు సూచిస్తున్నారు. ఇంత దూరంలో ఉంచి వాడినంత మాత్రాన కళ్ళకి ఏం కాదనుకుంటే పొరపాటే. ఈ సేఫ్ డిస్టెన్స్ మెయింటైన్ చేయడంతో పాటు మరికొన్ని జాగ్రత్తలు కూడా పాటించాలి. ముఖ్యంగా ఫోన్ కంటిన్యూగా వాడుతున్నప్పుడు కళ్ళు బ్లింక్ చేయాలి. కన్నార్పకుండా అలాగే స్క్రీన్ వైపు చూస్తే అనేక సమస్యలు వస్తాయి. తరచుగా కంటిరెప్పలు వాలుస్తుంటే కళ్ళు తేమగా ఉంటాయి. డ్రై ఐస్ సమస్య రాదు. ఇరిటేషన్ కూడా కలగదు. కళ్ళు రిలాక్స్ అవుతాయి. కంప్యూటర్ స్క్రీన్లు, మొబైల్స్ ఎక్కువగా చూడాల్సి వస్తే కళ్ళపై ఒత్తిడి పెరుగుతుంది. ఇలా జరగకుండా ఉండాలంటే 20-20-20 రూల్ పాటించాలి. అంటే ప్రతి 20 నిమిషాలకు ఒకసారి 20 అడుగుల దూరంలో ఉన్న వస్తువును 20 సెకండ్ల పాటు చూడాలి. దీంతో కళ్ళపై ఒత్తిడి తగ్గుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది. చుట్టూ ఉన్న పరిసరాలకు అనుగుణంగా స్క్రీన్ బ్రైట్నెస్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ జాగ్రత్తలు పాటిస్తే కంటి సమస్యలను గట్టి.